Hello everyone, this is Gowthami Naresh. Welcome to my channel. మనం ఇంట్లో ఉన్నప్పటికన్నా ఇంట్లో వాళ్ళకి దూరంగా ఉన్నప్పుడే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాం. అంటే టైంకి తిన్నారో లేదో, చేసుకున్నారో లేదో అని. సో నేను త్రీ డేస్ ఆఫీస్కి వెళ్తాను, ఇంట్లో ఉండను. ఆ త్రీ డేస్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడకుండా ఉండడం కోసము వంట విషయంలో కొన్ని ప్రీ ప్రిపరేషన్ చేస్తానన్నమాట. అంటే నేను చేసేవే తింటారని కాదు, నేను ఇలా కొన్ని కొన్ని చేసి పెట్టడం వల్ల వాళ్ళకి ఏదైనా వంటలో కొంచెం అటు ఇటు వంట సరిగా చేసుకోలేనప్పుడు ఇవి యూజ్ అవుతాయి. అందులో మా ఆయన వంటింటికి ఫ్రెషర్, పాపం పిల్లల కోసమే వంట చేస్తున్నా, అది కూడా రీసెంట్గా స్టార్ట్ చేశాడు నాకు హైబ్రిడ్ మోడ్ పెట్టినప్పటి నుంచి. సో ఒక ఫ్రెషర్ దగ్గర నుంచి మనం అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేయలేం కదా, అందుకే కొన్ని చిన్న చిన్న ప్రిపరేషన్స్ అనమాట ఆయన్ని వంటింట్లో కంఫర్ట్ చేయడానికి. ఆయన కంప్లీట్గా వంట నేర్చేసుకుంటే అప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఫస్ట్ నేనైతే మా ఆయన కోసం గోంగూర పండుమిర్చి పికిల్ చేస్తున్నాను. గోంగూర పికిల్ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టము, ఇంకా పండుమిర్చి వేసి చేస్తే నాకు చాలా ఇష్టము, అందుకే చేస్తున్నాను. ఇంకా పికిల్ కావాల్సినవన్నీ వేయించుకున్న తర్వాత అవి చల్లారే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ కొన్ని వెల్లుల్లి పికిల్ కోసం గ్రైండ్ చేద్దాం అనుకున్నాను కోర్స్గా, కానీ అది ఒక్క పల్సేగానే పేస్ట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, దాంట్లోనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేసాను. మా ఆయన ఏదైనా వంట చేస్తే దాంట్లో ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అవి రెండు వేస్తారు. అవి రెండింటి వల్లే వంటకి టేస్ట్ వస్తుందని ఆయన ఫీలింగ్. సో అందుకే అది ప్రిపేర్ చేశాను. మామూలుగా కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేదాన్ని, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో చేసి దాంట్లో కొద్దిగా ఆయిల్, పసుపు వేసి పెట్టేదాన్ని స్టోరేజ్ కోసము. కానీ ఇప్పుడైతే నేను అవేం వేయలేదు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీనే కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే కొన్ని రోజుల తర్వాత దాని యొక్క స్మెల్ చేంజ్ అయిపోతుంది. అందుకనే మెయిన్ రీజన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ క్వాంటిటీ చేయకుండా తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాను. ఈ గ్లాస్ కంటైనర్స్ నేను డీమార్ట్లో తీసుకున్నాను. Each one thirty nine rupees పడినాయి, టూ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న క్వాంటిటీలో మనం ఏదైనా స్టోర్ చేసుకోవడానికి బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా పిక్కలకి వేయించుకున్నవి చల్లగా అయిన తర్వాత ఫస్ట్ మెంతులు, రాళ్ళుప్పు గ్రైండ్ చేసుకోవాలి. అది పౌడర్ చేసుకున్నాక దాంట్లో చింతపండు ఎండబెట్టుకొని, ఎండితే అది కొంచెం గట్టిగా అవుతుంది, దాన్ని మనం వేసి మిక్సీ చేసుకున్నామంటే పౌడర్ లాగా వస్తుంది. అలా ఎండబెట్టుకున్న అలానే డైరెక్ట్గా వేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఇలా కొంచెం ఎండలో ఎండబెట్టి తర్వాత వేసామంటే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఇలా చింతపండు ఉప్పు కలిపిన తర్వాత టేస్ట్ చేయకుండా అస్సలు ఉండలేను, బాగుంటుంది పుల్ల పుల్లగా ఉప్పగా. ఇప్పుడు వేయించుకున్న గోంగూరలో పండు మిర్చి పౌడర్ రెండు బాగా వేసి మిక్స్ చేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా ఇంకా మిక్సీలో వేసి పేస్ట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే రోట్లో రుబ్బమని చెప్పాను మా ఆయన్ని, సో ఆయన రోట్లో రుబ్బిచ్చారు.
అండ్ ఈరోజు నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్స్ వచ్చాయి, రే ప్రోడక్ట్స్ అని. ఇది castor oil, coconut oil, cold pressed plus virgin oils అనమాట. అంటే నేను ఇంతకుముందు పిల్లలకి మామాఎర్త్ యూస్ చేసేదాన్ని, ఇప్పుడు ఇది బాగుందని చెప్పి తీసుకున్నాను. దీనికి మనకి ఫిల్లింగ్ క్యాప్ కూడా ఒకటి ఇస్తారు, ఆయిల్ పెట్టుకోవడానికి క్యాప్ కూడా ఒకటి ఇస్తారు. అది యూస్ చేసి డైరెక్ట్గా చేతులతో కాకుండా డైరెక్ట్గా దాంతో ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. దాంతో ఎలా వస్తుందో నేను ట్రై చేయలేదు, కానీ ఇచ్చారు కదా, దీనికి కరెక్ట్గా ఫిట్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసి చూశాను అంతే. దీని తర్వాత పిల్లల కోసము చికెన్ మ్యారినేట్ చేసి పెడుతున్నాను, ఈవినింగ్ వాళ్ళకి ఫ్రై చేసిద్దామని. నేనైతే నాన్ వెజ్ ఐటమ్స్ చాలా సింపుల్ మసాలా వేసి చేస్తాను. దీంట్లో అయితే అల్లము, వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, సాల్ట్, కొంచెం లెమన్ పిండాను అండ్ పెప్పర్ పౌడర్ వేసాను అంతే. ఇంకేం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు దీంట్లో. అండ్ పెరుగు కూడా వేసి అన్నీ బాగా మిక్స్ చేసి ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి, టూ అవర్సే కాదు మనకి ఎంత టైం వీలైతే అంత టైం మనం ఫ్రీజర్లో పెట్టుకొని తర్వాత మనం ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఆయిల్ అసలు వేయలేదు, ఎందుకంటే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాను, అందుకే ఆయిల్ వేయలేదు. మనం డైరెక్ట్ ప్యాన్ పైన కూడా ఫ్రై చేసుకోవచ్చు ఇవి, ఆయిల్ ఎక్కువ వేయకుండా లైట్గా వేసి ఫ్రై చేసుకుంటే అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. పికిల్స్ రుబ్బేసిన తర్వాత దాంట్లో అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పికిల్కి తిరగబాత పెట్టడం కోసము ఆయిల్లో ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి తిరగబాత పెట్టేసి అది చల్లారిన తర్వాత ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసేసాను. దీన్ని మనం మామూలు పచ్చళ్ళకు కూడా వాడుకో, అంటే టొమాటో పచ్చడి లేకపోతే శనగ్గింజల పచ్చడి అలా చేస్తాం కదా, దాంట్లో కూడా ఈ పేస్ట్ కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకా త్రీ డేస్కి మాకు ఒక లీటర్ పెరుగు అయితే సరిపోతుంది పిల్లలకి, మా ఆయనకి, అందుకే దాని పెరుగు కూడా తోడు పెట్టేశాను. ఈవినింగే తోడేసాను. సో నేను మిడ్ నైట్ వన్ థర్టీకి స్టార్ట్ అవుతాను ఇక్కడ తిరుపతి నుంచి, సో ఆ టైంకి పేరిపోతుందని ఈవినింగే తోడేసేసాను. ఇంకా టమాటో బజ్జీ కూడా కొంచెం చేశాను. ఇదైతే టిఫిన్స్లోకైనా రైస్లోకైనా రెండింటిలోకి సెట్ అవుతుంది. అది కాకుండా త్రీ ఫోర్ డేస్ బయట ఉన్నా కూడా చెడిపోదు, అందుకే ఇది కూడా కొంచెం క్వాంటిటీ చేసి ఇచ్చాను. మా ఇంట్లో వాళ్ళకి లెమన్ రైస్ అంటే చాలా ఇష్టము. వీక్కి ట్వైస్ అయినా నేను లెమన్ రైస్ చేస్తాను. అందుకే నేను లేనప్పుడు కూడా వాళ్ళకి లెమన్ రైస్ కలుపుకోవడానికి ఈజీగా ఉండడం కోసము పోపు పెట్టేసి అది చల్లారిన తర్వాత లెమన్ పులుసు ఉంటుంది కదా, అది జ్యూస్ కలిపేసి దాన్ని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు ఇది స్టోర్ ఉంటుంది. కానీ నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తాను, ఎందుకంటే నేను ఉన్నది త్రీ డేసే కదా, ఆ త్రీ డేస్లో ఒక పూట వాళ్ళకి ఇది పనికొస్తుంది అంతే. ఇలా చిన్న చిన్న ప్రిపరేషన్స్ చేసుకోవడం వల్ల మగవాళ్ళు మనం ఇంట్లో లేకపోయినా కూడా వండుకొని తింటారనమాట హ్యాపీగా.
ఈ పులుసుని జస్ట్ మనం రైస్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆల్రెడీ దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఉంటాను, ఇంకా రైస్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఎవ్రీ వీక్ ఇవే చేయను. ఈ వీక్లో ఇవి చేశానంటే నెక్స్ట్ వీక్ ఇవి కాకుండా వేరే పొడులు ఏమైనా చేయడము, ఇన్స్టెంట్గా వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఏమైనా చేస్తానన్నమాట. ఇంకా ఇన్ని పనులు చేసిన తర్వాత I just need a small coffee break అనిపించింది. అందుకే కొంచెం కాఫీ చేసుకొని తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత చిన్న షాపింగ్ ఉన్నింది. ఇంకా షాపింగ్ అలాగే పిల్లలు కొంచెం బయట తిప్పుదామని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. సారీ, తీసుకెళ్ళాము. యాక్చువల్గా నాకు డ్రైవింగ్ రాదు, సో ఎక్కడికి వెళ్ళాలన్నా మా ఆయన తీసుకెళ్లాల్సిందే. సో ఇదే మన మండే ఫుల్ డే వ్లాగ్ అనమాట. వర్క్ చేసుకుంటూ ఈ పనులన్నీ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా షాపింగ్ నుంచి రాగానే మళ్ళీ బెంగళూరు కోసం బట్టలు సర్దుకోవడం, ఇంకా నైట్ అంతా ఇదే సరిపోయింది. ఇంకా వన్ థర్టీకి బెంగళూరుకి బయలుదేరేసాను. That's it for today's vlog. Hope you like it. Thanks for watching. Bye bye.